హలో అండి నమస్తే మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండ్ ఇవన్నీ కూడా ఉప్పాడ పట్టు సారీస్ కలెక్షన్ అండి సో కలెక్షన్ కానీ డిజైన్స్ కలర్స్ ఒక దాన్ని మించింది ఒకటి ఉండకపోతే చూడండి ఎంత బాగుంటున్నాయి సారీస్ విషయంలో లైట్ వెయిట్ మీకు తెలుసు ఉప్పాడ సారీస్ ఎంత ఆ, అంటే స్కిన్ ఫ్రెండ్లీ అండ్ లైట్ వెయిట్లో మనకి సూపర్ కలెక్షన్ అయితే వస్తుందండి సో ఇవన్నీ కూడా ఉప్పాడ కాన్సెప్ట్ శారీస్ అనమాట లైట్ వెయిట్ చాలా బాగుంటాయి సో ఫస్ట్ శారీ అయితే చూడొచ్చు డిజైన్ అంతా కూడా మనకి ఇలా కాంట్రాస్ట్ మ్యాచింగ్లో పళ్ళు వస్తుంది బ్లౌజ్ వచ్చేసి ఇలాగా ప్లెయిన్ కాన్సెప్ట్లో మనకి బ్లౌజ్ అయితే ఇచ్చేస్తున్నాడు మ్యామ్ శారీ కాస్ట్ వచ్చేసి just only fifteen double nine free షిప్పింగ్లో అయితే అవైలబుల్గా ఉంది మరొక అద్భుతమైన డిజైన్ అండ్ కాంబినేషన్ అయితే చూడొచ్చు ఇదిగోండి ఇలా వస్తుంది పికాక్స్ వస్తున్నాయి మ్యామ్ కింద వచ్చేసి అండ్ ఇది నావీ బ్లూ వస్తుంది కింద బోర్డర్ నావీ బ్లూ అండ్ పెసర్ గ్రీన్ కలర్ కాంట్రాస్ట్ ఇట్లా వస్తుంది మనకి ఈ కాంట్రాస్ట్ మ్యాచింగ్లో అయితే వస్తుంది బ్లాక్ కాదండి నావీ బ్లూ వస్తుంది కాంట్రాస్ట్ అండ్ బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేస్తాడు హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ అయితే వస్తుంది just only fifteen double nine మరొక శారీ అయితే చూడొచ్చండి సో ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తున్నాయి ఇది పళ్ళు కాన్సెప్ట్ వస్తుంది మొత్తం వీవింగ్ లైట్ వెయిట్ ఉంటాయి మ్యామ్ చాలా చాలా బాగుంటున్నాయి శారీస్ అయితే అండ్ బ్లౌజ్ ఇది మనకి సెల్ఫ్ వస్తుంది ప్లెయిన్ హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ అయితే ఇచ్చేస్తున్నాడు just only fifteen double nine free shipping మరొక అద్భుతమైన కలరు అండ్ డిజైన్ అయితే చూడొచ్చు మ్యామ్ ఎంత బాగున్నాయి చూడండి ఒక్కదాన్ని మించింది ఒకటి శారీస్ విషయంలో అయితే మాత్రం కలర్స్ కాంబినేషన్ అండ్ దీనికి కూడా బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఈ టైప్ ఆఫ్ బ్లౌజ్ అయితే వస్తుంది మ్యామ్ ఈ శారీకి కాంట్రాస్ట్ మ్యాచింగ్ ప్లెయినే ఇచ్చేస్తాడు మాక్సిమం అన్నిటికీ ప్లెయిన్ కాన్సెప్ట్ శారీస్ బ్లౌజెస్ అనమాట okay fifteen double nine free shipping next అండి ఇది వచ్చేసి పింక్ కాంబినేషన్ అండి ఇవన్నీ ఫ్రెష్ మిక్స్ శారీస్ మ్యామ్ సో చాలా అంటే చాలా బాగుంటాయి శారీస్ విషయంలో అయితే మాత్రం అసలు మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ రేంజ్ కానీ అండ్ ఇది పళ్ళు వస్తుంది దీనిలో కూడా బ్లౌజ్ అనేది ఇదిగోండి ఇలాగా ప్లెయిన్ వచ్చేస్తుంది హ్యాండ్కి వచ్చేసి border part just only fifteen double nine free shipping and next one అండి ఈ డిజైన్ చూసారు ఎంత బాగుందో ఇది కూడా నావీ బ్లూ వస్తుంది లావెండర్ కలర్కి నావీ బ్లూ కాన్సెప్ట్ ఉన్నటువంటి కాంబినేషన్ అనమాట కలర్స్ అన్నీ కూడా డిఫరెంట్ కలర్స్ అండి వీటిల్లో అండ్ బ్లౌజ్ కూడా నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో ప్లెయిన్ బ్లౌజ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్లో సూపర్ డూపర్ ఉంది శారీ కాంబినేషన్ అయితే ఎక్స్ట్రాడినరీ అండి just only fifteen double nine free shipping మరొకటి అండి సో ఇది గ్రీన్ కాంబినేషన్లో ఉన్నటువంటి శారీ అండి ఇదిగోండి ఇలా వస్తుంది ఓకే పళ్ళు కాన్సెప్ట్ శారీ డిజైన్ అంతా మనకి ఇలాగా దీనికి సెల్ఫ్ ఇచ్చేస్తాడు ప్లెయిన్ కాన్సెప్ట్ బ్లౌజ్ సెల్ఫ్ వచ్చేస్తుంది సో ఇది టోటల్ శారీ లుక్ వచ్చేసి just only fifteen double nine next అండి అనదర్ వన్ శారీ మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ పళ్ళులో వచ్చేసి మ్యాంగో డిజైన్ కాంబినేషన్ ఇలా కాంట్రాస్ట్ అయితే ఇచ్చేస్తున్నాడు మ్యామ్ దీనిలో కూడా బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండి ఇలాగ వస్తుంది మెజంతా పింక్ కాంబినేషన్లో ఉన్నటువంటి blouse concept just only fifteen double nine free shipping so ఇది వచ్చేసి గ్రే అండ్ బ్లాక్ కాంబినేషన్ అండి so hit of the combination ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఈ కాంబినేషన్ అడుగుతూ ఉన్నారు so grey and black combination design కూడా చూడొచ్చు అండ్ ఇది బ్లౌజు అంటే మనకి బ్లూ షేడ్లోనే బ్లాక్ షేడ్ వస్తుంది అనమాట. ఇది నావీ బ్లూ వస్తుంది యాక్చువల్ కలరు, మీకు అర్థమవుతుంది కదా. నావీ బ్లూలో కూడా బ్లాక్ షేడ్ వస్తుంది అనమాట. సో ఆ షేడ్ వల్ల మనకి బ్లాక్ లాగా కనిపిస్తుంది ఇది. ఓకేనా? సో ఈ కాంబినేషన్ అయితే ఒకటి వస్తుంది అనమాట ఇందులో వచ్చేసి. మరొక శారీ అయితే చూడొచ్చు, ఇంకొక కలరు అండ్ కాంబినేషన్ డిజైన్ అయితే మనకి ఈ విధంగా అయితే వస్తుందండి శారీ. దీనికి కూడా బ్లౌజు పింక్ కాంబినేషన్లోనే ప్లెయిన్ ఇచ్చేస్తాడు, హ్యాండ్కి వచ్చేసి ఇలా బార్డర్ కూడా వస్తుంది. And just only fifteen double nine free shipping అండి. పక్కా లైట్ వెయిట్, చాలా సాఫ్ట్ అండి. అసలు ఎంత బాగుంటాయి శారీ, మీ దగ్గరకు వచ్చాక మీకు అర్థమవుతుంది శారీ యొక్క క్వాలిటీ కానీ అండ్ లైట్ వెయిట్ ఎలా వస్తుంది ఏంటని. మరొక అద్భుతమైన కలరు అండ్ డిజైన్ అయితే చూడొచ్చు. సో గ్రీన్ కాంబినేషన్ ఎంత బాగుందండి, మొత్తం మీనా డిజైన్ వస్తుంది. సో ఈ విధంగా వస్తుంది శారీ కాంబినేషన్ వచ్చేసి. ఇది కూడా మనకి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి వచ్చేసి border. Just only fifteen double nine free shipping. And next అండి another one sari, beautiful combination. పళ్ళులో వచ్చేసి పికాక్స్ వస్తున్నాయి. అండ్ శారీ అంతా కూడా మీరు బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు weaving. And blouse plain self కలర్లోనే వచ్చేస్తుంది. ఓకే, సో కొంచెం కలర్ అయితే షేడ్ ఉప్పాడ శారీస్ వాడే వాళ్ళకైతే తెలుస్తుంది. సో ఈ శారీస్ విషయం పర్టికులర్గా చెప్పవసరం లేదనమాట. లైట్ వెయిట్లో పట్టు శారీస్ కలెక్షన్ కావాలంటే డెఫినెట్గా సెలెక్ట్ చేసేసుకోవాలి. అండ్ మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. సో గ్రీన్ టు గ్రీన్ అనమాట. ఇది కూడా వచ్చేసి ఈ విధంగా వస్తుంది శారీ కాంబినేషన్, పికాక్స్ వస్తున్నాయి, ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు, అండ్ ఇందులో కూడా మనకి బ్లౌజ్, ఇది బ్లౌజ్ అయితే ఇస్తాడు మ్యామ్. ఈ శారీలో వచ్చేసి సూపర్ ఉన్నాయి మ్యామ్ శారీస్ వచ్చేసి మీకు just only fifteen double nine free ship. Next అండి ఇదిగోండి మరొక కాంబినేషన్ అయితే శారీ అయితే ఇలా వస్తుంది. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇదే కాంబినేషన్ నా దగ్గర ఉందండి ఆల్రెడీ శారీ, నేను కడుతున్నాను కూడా. సో ఇది మనకి బ్లౌజ్. ఓకే, పర్పుల్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్, సింపుల్గా మగ్గం వర్క్ చేయించాను నేనైతే శారీకి. ఎంత లుక్ వచ్చిందంటే అంత బాగుంది శారీ వైజ్ అయితే మాత్రం. లైట్ వెయిట్ వస్తుంది చక్కగా. సో మంచి గ్రాండ్ లుక్ అయితే వస్తుంది సింపుల్గా వర్క్ చేయించుకుంటే కనుక. Okay, just only fifteen double nine. And next one అండి. సో ఇది కూడా చూడొచ్చు, ఆరెంజ్ పింక్ కాంబినేషన్లో ఉంటుంది అనమాట. కలర్ అయితే షేడ్ వస్తుంది, డిజైన్ వైజ్గా కూడా ఎక్స్ట్రా ఆర్డినరీ డిజైన్ అయితే వస్తుంది. ఇలా ఇలా ఉంటుంది. దీనిలో కూడా బ్లౌజ్ సేమ్ కలర్లోనే వస్తుందండి. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ అయితే వస్తుంది. Just only fifteen double nine ma'am. Next one అండి, ఇది కూడా కలనేత షేడ్ అండి. ఎంత బాగుందండి కాంబినేషన్ అయితే సూపర్ ఉందండి. శారీ కాంబినేషన్ ఇలా వస్తుంది, డిజైన్ కానీ ఇదంతా కూడా. పింక్ మనకి ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇస్తాడు, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ అయితే వస్తుంది. Just only fifteen double nine free ship. Next one కూడా ఆరెంజ్ పింక్ కాంబినేషన్ అయితే వస్తుంది మ్యామ్ శారీ వచ్చేసి. అండ్ పళ్ళు కాన్సెప్ట్ అయితే ఇస్తున్నాడు ఇలాగా డాలర్ బూటీస్ డిజైన్ కాన్సెప్ట్తో మనకి శారీ. ఓకే, పక్కా లైట్ వెయిట్ అండి. సో ఎంత సాఫ్ట్ అంటే మెటీరియల్ కూడా అంత సాఫ్ట్ వస్తుంది మీకు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి pink contrast matching, orange pink combination కావాలంటే సెలెక్ట్ చేసేసుకోండి. Fifteen double nine free ship.